ఇవాళ మీరు ఆలోచన చేయండి ఇన్ని వేల మంది ఇవాళ ఈ బాన్స్వాడ నియోజకవర్గంలో పోచారం శ్రీనివాస్ రెడ్డి నిర్బంధాలను తెంచుకొని పోలీసులు అడ్డుకున్న పోచారం పోలీసులను పెట్టి నిర్బంధించాలి అనుకున్నా ఆయన కొడుకులు తలా వదిక్కు ఇవాళ వాళ్ళ గురించి చెప్పాలంటే ఒక ఆంబోతు ఎన్నుకుంటే అచ్చోసిన దున్నపోతులు మూడొచ్చి ఊరి మీద పడి మేస్తున్నాయి ఊర్ల ఊర్లలో మైసమ్మకు దున్నపోతులని నిడిచిపెడతారు అవి ఎక్కడ వాడితే అక్కడ దొంగసేనుల వాడి మేస్త మేస్తాయి ఇవాళ ఈ బాన్సువాడలో మైసమ్మకిడ్చిన దున్నపోతులాక ఊరు మీద వాడి మేస్తున్నారు కొంచెమైనా సిగ్గుసేరం ఉందా అని నేను అడుగుతున్నా ఇవాళ పోచారం శ్రీనివాసరెడ్డి గారు మీరు శాసనసభకు స్పీకర్ నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలను నియంత్రించాల్సిన బాధ్యత మీ మీద ఉంది దారి తప్పితే దారిలో పెట్టాల్సిన బాధ్యత మీద ఉంది నూట పంతొమ్మిది సంఘ దేవుడెరుగు అచ్చోసిన ఆంబోతులాకున్న నీ ఇద్దరు కొడుకులను నియంత్రించలేవా ఇక్కడ ఇసుక దోపిడి మీదే మంజురాలో ఇసుక దోపిడి మీదే కంకర దోపిడి మీదే ఎవడు ఇల్లు కట్టాలన్నా ఇటుక మీ దగ్గరనే కొనాలే కంకర మీ దగ్గరనే కొనాలే సిమెంట్ మీ దగ్గరనే కొనాలి కమిషన్లు మీకే ఇయ్యాలి ఇవాళ ఈ ప్రాంతంలో అభివృద్ధి అంటున్నాడు అభివృద్ధి కాదయ్యా నీ కోసం కాంట్రాక్టులు తెచ్చుకొని నువ్వు పనులు చేసుకుంటున్నావు రోడ్లేస్తే నువ్వేస్తే సిసి రోడ్లు వేస్తే నువ్వేస్తూ సై ట్రైన్లు కడితే నీ కాంట్రాక్టే ఇవాళ ఇన్ని రకాల దుర్మార్గాలకు పాల్పడుతున్న పోచారం శ్రీనివాస్ రెడ్డిని ఈ బాన్సువాడ ప్రజలు బొంద పెట్టాల్సిన సమయం వచ్చింది మీకు